హలో అండి అందరికీ నమస్కారం ఈరోజు మేక్ మై బేబీ జీనియర్ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది సో అక్కడ పేరెంట్స్ వచ్చారు వాళ్ళ పాప ఎలా చదువుతుంది అనేది వాళ్ళ పేరెంట్స్ మాటలు తెలుసుకుందాం రండి నమస్తే సార్ నమస్కారం అండి నా పేరు రాజేష్ అండి నా పాప పేరు శ్రేష్ఠ ఆమె ఎంఎంబీజీ స్కూల్ అన్నారావు సర్కిల్ క్యాంపస్లో రెండవ తరగతి జరుగుతుందండి మేము ప్రాపర్గా తిరుపతి అండి యాక్చువల్లీ చూస్తే సెకండ్ క్లాస్ లెవెల్ కంటే ఈమె ఇప్పుడు ప్రస్తుతానికి ఆల్మోస్ట్ టెన్త్ క్లాస్ బుక్స్ అన్నీ చదువుతుందండి సో ఈ స్కూల్లో ఏంటంటే మనకు అకాడమిక్స్ పరంగా మాత్రమే కాకుండా మనకు వేరే యాక్టివిటీస్లో కూడా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు పిల్లల్ని సో ఒక హోలిస్టిక్ లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది బాగా అందిస్తున్నారు పిల్లలకి అండ్ నాట్ జస్ట్ ఆన్ సబ్జెక్ట్ మ్యాటర్ మాత్రం కాకుండా మనకు వేరే యాక్టివిటీస్ లైక్ మనకు రూబిక్స్ క్యూబ్ కానివ్వండి ట్యాంగ్ ట్యాంగ్రామ్ కానివ్వండి ఇంకా వేరే సపోర్ట్ ఇన్ కేస్ వీక్ వీక్ స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తూ మంచి ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ని కూడా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ బాగా ప్రోత్సహిస్తూ పిల్లల్ని బాగా తీర్చిదిద్దుతున్నాను భాస్కర్ రాజు గారి గురించి కూడా నేను చాలా ఇంతకుముందు విన్నానండి Uh, sir has actually been experimenting with this uh, uh, technologically and now patented uh, tool where he is helping children from a very young age to uh, develop their handwriting skills. So that is his uh, prima uh, forte and based on that he has come up with uh, wonderful concepts to help the children grow and not just like I said earlier academically but also their handwriting skills their overall overall skills and so sir has uh, been a pioneer and now for uh, the last almost two decades he has been uh, uh, working on this and now it's uh, a patented technology and also to uh, support him is his uh, you know little young energetic daughter uh, ashwini garu ashwini garu also is a prodigy i have known her since a very long time and she is also uh, come up very well in her life and apart from that she is now encouraging and uh, nurturing the next generation of students and supporting her father in in the endeavors and making uh, taking make my baby genius school to the next level so i would uh, really urge and sincerely urge all the parents that whoever are intending to uh, have give their children a holistic level of education to kindly consider the school uh, for their child okay sir so thank you మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా వెంటనే సంప్రదించండి మేక్ మై బేబీ జీనియస్ స్కూల్ తిరుపతి ట్రిపుల్ ఎయిట్ సిక్స్ ఎయిట్ ట్రిపుల్ జీరో నైన్ ఫైవ్